తదుపరి శ్రీమతి డాక్టర్ కోగంటి రంగనాయకమ్మ గారి గురించి అంజనీదేవి గారికి ఉన్న అనుబంధాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
మన ఆలయం ఇల్లు ధనుర్మాసంలో ఇక్కడికి ప్రతిరోజు తిరుప్పావై గోష్ఠి నిర్వహించడానికి ప్రతి సంవత్సరం ఆవిడ వచ్చేవారు. ఫస్ట్లో కొంచెం భయపడేదాన్ని ఆవిడ దగ్గర పాడటానికి. తర్వాత తర్వాత కొంచెం అలవాటయ్యి తిరుప్పావై నేర్చుకున్నాను మెల్లగా. తిరుప్పావై నేర్చుకొని గోష్ఠిలోనే 30 రోజులు సాయంత్రం పొద్దున పూట ఆ నెల రోజులు అట్లాగే జరిగిపోయేది. జరిగిపోయిన తర్వాత తర్వాత ఆవిడ ఇంట్లో కృష్ణాష్టమి అవన్నీ చేస్తూ ఉండేవారు. ఆ చేస్తున్నప్పుడు మా గోష్ఠి సభ్యులందరినీ పిలిచేవారు. పిలిచి ఎన్నెన్ని ప్రసాదాలు అన్ని రకాలు చేసి స్వామివారికి ఆరగింపు చేసి వచ్చిన వారందరికీ ప్రతి వారికి బాక్సుల్లో పెట్టిస్తారండి ప్రతిసారి. అంతే. అది ఆవిడ యొక్క ఔదార్యం, మా మీద ఉన్న అనురాగం.
డాక్టర్ కోగంటి రంగనాయకమ్మ గారిని సన్మానం గ్రహించడానికి ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నానండి. Madam please.
అరే నువ్వు ఒక్కదాన్ని రెండు ఏం
లక్ష్మీదేవి గారిని కోరుతున్నానండి.
అనిపిస్తుంది.
సభా వేదికని అలంకరించిన గురువులందరికీ, పద్మజ గారికి, జానకి గారికి, శేషమాంబ గారికి, రంగనాయకి గారికి అందరికీ నా వందనాలు. ప్రత్యేకంగా మా భక్తిమాల గ్రూప్లో ఒక గ్రూప్ ఫామ్ చేసి మా అందరికీ ఒక 2 ఇయర్స్, దాదాపుగా 2 ఇయర్స్ మాకు ఆన్లైన్లో అన్ని గీతాలు, భక్తి గీతాలు నేర్పించిన మా గురువు గారికి, మా అక్కయ్యకి నా హృదయపూర్వక ప్రణామాలు. దానికి సహకరించిన మా బావగారికి కూడా శతకోటి నమస్కారాలు. ఇప్పుడు ముఖ్యంగా మన కోగంటి వెంకట రంగనాయక గారి గురించి 4 ముక్కలు చెప్పుకుందాం. తిరుప్పావై అమృతవర్షిణి శ్రీమతి డాక్టర్ కోగంటి వెంకట రంగనాయక గారికి హృదయపూర్వక నమస్కారములు. శ్రీమతి రంగనాయకి గారు శ్రీ శారదా నికేతన్ ఓరియంటల్ డిగ్రీ మహిళా కళాశాలలో ప్రిన్సిపాల్గా సేవలను అందించారు. వీరు ఎంఏ తెలుగు, ఎంఏ సాంస్క్రిట్, అలాగే తెలుగులో వీరు పిహెచ్డి ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి అందుకున్నారు.
వీరు 17 సంవత్సరముల బోధనా అనుభవంలో రీడర్గాను, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గాను బాధ్యతలను కూడా చేపట్టారు. వీరు అనేక సెమినార్లు, కాన్ఫరెన్సెస్లో కూడా పాల్గొనడం జరిగింది. సనాతన ధర్మజ్యోతి మొదలగు పత్రికలలో వీరి వ్యాసాలు ప్రసిద్ధమైనవి. అష్టలక్ష్మి వైభవము, మాతృవైభవము, మణిద్వీప వైభవము అంటే అనేక సాహిత్య రూపకాలు అందించారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారి నిర్వహణలో 8000 శ్లోకాలు పైగా పద్మపురాణం కొంత భాగం అనువదించారు. తిరుమల, తిరుచానూరు బ్రహ్మోత్సవాల్లో వీరు ప్రత్యక్ష వ్యాఖ్యానాన్ని అందించారు. ఆకాశవాణి, దూరదర్శన్, టీటీడీ, ఎస్వీబీసీ ఛానల్లో కూడా అనేక ఉపన్యాసాలు, ప్రసంగాలను అందించారు. గత 18 సంవత్సరాలుగా గుంటూరు, విజయవాడ, తెనాలి తదితర ప్రాంతాల్లో ఆధ్యాత్మిక ఉపన్యాసాలను అందిస్తున్నారు. విశిష్టాద్వైత విద్వాన్మణి, తిరుప్పావై అమృతవర్షిణి, ఆర్ష విద్యా విశారద అనేక బిరుదులను పొందారు. అట్టి రంగనాయకి గారిని ఈరోజు మనం సత్కరించుకోవటం మనకి ఎంతో భాగ్యం.
డాక్టర్ శ్రీమతి రంగనాయకమ్మ గారు తమ స్పందనను తెలియజేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.